సిరికొండ మండల కేంద్రంలో గల వివిధ గ్రామాలలో క్రిస్మస్ పండుగను ఘనంగా జరుపుకున్నారు. పండుగ సందర్భంగా ప్రత్యేక ప్రార్థనలు జరిపారు. సిరికొండ మండల కేంద్రంతో పాటు పలు గ్రామాల్లో క్రిస్మస్ పండుగను జరుపుకున్నారు. ముందుగా క్రైస్తవులు తమ ఇళ్లను, చర్చ్లను అందంగా అలంకరించి వెదురు బద్దలు, రంగుల కాగితాలతో ఒక పెద్ద నక్షత్రాన్ని తయారు చేసి ఇంటిపై, అలాగే తమ ఇంట్లో క్రిస్మస్ ట్రీ ఏర్పాటు చేశారు. రంగురంగుల కాగితాలు, నక్షత్రాలు, చిరుగంటలు, చిన్న చిన్న గాజు గోళాలతోనూ అలంకరించారు. అలాగే భక్తి శ్రద్ధలతో ప్రార్థన నిర్వహించి అనంతరం ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకున్నారు. అదేవిధంగా సామూహిక ప్రార్థనలు, ప్రత్యేక విందు, క్రిస్మస్ చెట్టు, క్రీస్తు జననం దృశ్యాలు వంటి వాటితో కూడిన క్రిస్మస్ అలంకరణలు ప్రదర్శించడం జరిగింది.
దేవుని సంగమా, దేవుని పూజిస్తున్నటువంటి దేవుని భక్తులారా, దేవుని సేవకుడిగా చెప్పే ముఖ్య విషయం ఏంటంటే, యేసు ప్రభు ఎందుకొరకు పుట్టాడు అంటే మానవాళి రక్షణ కొరకు, మానవుల పాపాలు కడగడానికి ఆయన ఈ లోకంలో పుట్టాడు. అయితే మానవుల పాపాలు కడిగి వారికి మోక్షం అనుగ్రహించాలని పుట్టాడు. ఆయనను అంగీకరించడం ద్వారా ఆ యొక్క నరకము అనేది తప్పించాలని ఆయన ఉద్దేశమై ఉన్నది. ఆది నుండి ఇంతవరకు, ఇప్పటి నుండి ఇంకా ముందు కాలంలో ఉన్న కాలం వరకు, పుట్టబోయే సంతానం కొరకు కూడా ఆయన అందరికీ రక్షకుడై ఉన్నాడు. ఎందుకంటే దావీదు పట్టణమందు మీ కొరకు నేడు రక్షకుడు పుట్టి ఉన్నాడు అని దేవుని యొక్క వాక్యము లూకా సువార్త రెండో అధ్యాయము పదకొండవ వచనంలో రాసింది ఉన్నది. ఆయన రక్షకుడిగా మన కోసం పుట్టాడు. ఆయనను స్వీకరించిన మనకందరికీ ఆయన దేవుడుగా ఉంటున్నాడు. మనం ఆయన బిడ్డలుగా ఉంటున్నాము.